శుభోదయం రైతు మిత్రులకు. వేదాద్రి గోశాల. ఈ వేదాద్రి గోశాలలో ఈ రోజున మనం వేదాద్రి గోశాలకు వెళ్ళాము. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్, ఇది గేట్ ఎంట్రన్స్. చూడండి ఇప్పుడు మొత్తం అదిగో వేదాద్రి గోశాల. మొత్తం గోశాలలోకి వచ్చాము. గోశాల చూస్తూ గోశాల మొత్తం తీసుకున్నాము. ఇది యాదాద్రి గోశాల. ఇక్కడ అన్ని గిర్రి ఆవులు మాత్రమే ఉంటాయి ఇది గోశాలలో. ఇవన్నీ పాలిచ్చే ఆవులు. ఇక్కడి నుంచి మళ్ళా పైకి వెళ్ళాలి. గుడి ఆ వేదాద్రి గోశాల చుట్టూతా వీటికి సంబంధించిన గడ్డి పెంచడం జరుగుతుంది. అది ఆ ప్లేస్ అంతా గడ్డి పెంచడం జరుగుతుంది. అదంతా చూడండి. దీని మీదకి ఈ ఆవుల దగ్గర నుంచి సేకరించినటువంటి ఆవు పేడతో ఈ కర్రల్లాగా తయారు చేయడం జరిగింది. ఈ గోశాల మీద ఎండబెట్టడం జరిగింది. ఈ ఎండిపోయిన వాటన్నింటిని కూడా ఇంట్లో స్టోర్ చేసుకుంటాం. ఇదిగో యాదాద్రి అది టెంపుల్ అండి. ఇది స్వామివారి టెంపుల్ పైన కొండ మీద ఉన్నది. నేను చాలా లాంగ్ నుంచి తీయడం జరిగింది వీడియోని. ఆ పక్కగా కనిపించేదంతా కూడా కృష్ణానది. అదంతా కృష్ణానది రిజర్వాయరు. బాగా నీరు ఎక్కువ శాతం ఉంటుంది ఇక్కడ. చూడండి, ఇదంతా పొలాలు. అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు ఉన్నాయి గోశాలలాగా. మంచి. ఇదిగో ఇప్పుడు పై ఇందులో ఉన్నటువంటి గోవులన్నీ బయటికి వెళ్తున్నాయి. చాలా చిన్న చిన్న ఆవులను బాగా, అంటే ఎక్కువ శాతం ఆవులు ఉన్నాయి కదా, ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి వెళ్తున్నాయి. అవి పగలల్లా అక్కడ ఉంటాయి, నైట్కి మళ్ళీ ఈ గోశాలలోకి వస్తాయి. చిన్న దోళ్ళు పెద్దవి అన్ని రకాలు ఉన్నాయి ఇందులో. ఈ ఆవు పాపం కొంచెం మెతకిచ్చింది చూడండి. ఇవన్నీ దూపు స్టిక్స్ లాగా ఉన్నాయి కర్రలు, పేడతో తయారు చేసిన కర్రలు. వీటిని ఇదేమంటారు, శవాలు కాల్చడానికి ఉపయోగపడతాయి. ఇక్కడికి వచ్చి యాక్చువల్గా ఈ ఆవులన్నీ కూడా ఈ నీళ్లు తాగి వెళ్ళాలి. ఈ ఆవు మూత్రంతో తయారు చేసుకున్నటువంటి పెనాయిల్ ఇది వాళ్ళు తయారు చేశారు గోశాల వాళ్ళు.
నమస్కారం అండి రైతు మిత్రులకి. SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ఈ రోజున మనం వేదాద్రి గోశాలలో ఉన్నాము. అంటే యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం పరిధిలో ఒక గోశాలని నడపడం జరుగుతుంది. ఒక ఇద్దరు బ్రదర్స్, ఆ బ్రదర్స్ సన్నిధిలో జరుగుతున్న 400 ఆవులకి పోషణ చేస్తూ వారు గోశాలను ఎలా నడుపుతున్నారు, అసలు ఆ గోశాలలో ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, దానివల్ల వాళ్ళకు వచ్చే లాభం ఏంది, నాకేమీ కనిపించలే, ఇన్వెస్ట్ పెట్టడమే తెలుస్తుంది. కానీ ఆ గోశాలలో ఒక మాత్రమైనటువంటి అద్భుతమైనటువంటి ఆవులు ఉన్నాయి. వాటన్నిటిని మీకు పరిచయం చేస్తాను, ఒకసారి చూడండి. ముందు ముఖ్యంగా ఈ గోశాల యాజమాన్యమైనటువంటి ఆ గురువు గారి ఆశీస్సులతో కూడా ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. ఆ గురువు గారు పెద్ద ఆయన, ఆయన అసలు ఏంటి, ఆయన స్టోరీ ఏంటి, అంత పెద్ద ఎంప్లాయర్ ఆయన అక్కడి నుంచి వచ్చేసి ఈ గోవులకే సేవ ఎందుకు చేయాలనుకున్నాడో నాకైతే తెలియదు. ఆయన నోటితోటే విందాము. సార్
చక్రపాణిరావు. నన్ను ఎల్ఐసి చక్రపాణి అంటారండి.
చెప్పండి సార్,
నన్ను ఎల్ఐసి చక్రపాణి అంటారు. నేను ఈ ప్రాంతంలో 30 సంవత్సరాలు ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. రిటైర్ అయ్యి కూడా 12 సంవత్సరాలు అవుతుంది. నా పేరు చక్రపాణిరావు.
మీరు ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఈ గోశాల ఇచ్చేబట్టి?
గోశాల కంటే ముందు ఇక్కడ వేదాద్రిలో మేము అన్నదాన సత్రం పెట్టామండి. ఒక ట్రస్ట్ అని కూడా ఏర్పాటు చేశాము. ఈ ట్రస్టు లక్ష్యాల్లో అన్నదానంతో పాటు గోశాల కూడా ఉంది. గోశాల నిర్వహణ కూడా. ఈ సత్రం 2006లో మొదలుపెట్టాము. చిన్న పూరిపాకలో మొదలుపెట్టి వచ్చిన యాత్రికులందరికీ ప్రతిరోజు అన్నదానం చేయడం అనేది మా సంకల్పం. అలా జరుగుతూ ఉండగా 2014 సంవత్సరంలో గోశాల కూడా ప్రారంభిద్దామనే ఉద్దేశంతో అనుకుంటే విజయవాడ నుంచి ఒక రాజుగారిని ఒక ఆయన ఒక ఆవు కూడా పంపించారు మాకు. దాంతో మొదలుపెట్టాం గోశాల. అలా నడుస్తూ ఉండగా ఒకసారి శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాల నుంచి ఒక 140 గోమాతలు కబేళాకి పోతుంటే ఇక్కడ కీసర టోల్ గేట్ దగ్గర ఈ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కొంతమంది ఆవుల యొక్క అరుపులు చూసి వాటిని వెంబడించారు. వాటి కంటైనర్లో వస్తున్నాయి, 2 కంటైనర్లు వస్తుంటే వాటిని వెంబడించి వెంబడించినా కూడా వాళ్ళు ఎక్కడ దొరకకుండా వెళ్ళిపోతుంటే అది గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర మొత్తం వాళ్ళని ఆపు చేయగలిగి గరికి చెక్ పోస్ట్ దగ్గర ఆగుతారు కాబట్టి అక్కడ పట్టుకున్నారు. పట్టుకుంటే పెద్ద కేసు అయింది. అది కేసు అయినప్పుడు మ్యాజిస్ట్రేట్ గారు నాకు తెలిసిన గోశాల ఉన్నాయి హైదరాబాద్లో, వాటికి పంపిస్తానన్నారు. అప్పుడు వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు మా దగ్గరికి వచ్చారు. మీకు ఎలాగా గోశాల పెట్టే ఉద్దేశం ఉంది కదా, ఇక్కడ గోమాతలు ఉన్నాయంటే సరే అని మేము వెళ్ళి మ్యాజిస్ట్రేట్ గారికి మేము తీసుకుంటామని వీటిని అని వాటికి చెప్పాము. అయితే అవి తీసుకునే నాటికి మాకు ఇక్కడ మా ట్రస్ట్లో ఒక మెంబర్ని మాత్రమే, అయితే నేను మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నాను. ఈ ఈ ట్రస్టుకి అన్నదాన సత్రము కూడా పరిమితమైన ఆదాయంతో నడుపుతున్నాము. అటువంటి పరిస్థితుల్లో ఈ గోవుల్ని పోషించడానికి కావలసిన డబ్బులు కానీ స్థలం కానీ లేదు మా దగ్గర. అయినా కూడా ఎందుకో ఆ వేద నరసింహస్వామి అంటే మన కృష్ణుడి యొక్క మారు రూపమే. కృష్ణుడికి ఆవులంటే చాలా ఇష్టము కాబట్టి ఇక్కడ ఈ నరసింహ క్షేత్రంలో గోవులు కూడా ఉండాలనే ఉద్దేశంతో మేము మా ట్రస్ట్లో గోశాల పెట్టాము. దానికి తగ్గట్టుగా ఈ ఆవులు ఒకే మాట 140 ఆవులు వస్తున్నప్పుడు మనం ఎట్లా సరే తీసుకుందామని మ్యాజిస్ట్రేట్ గారికి రిప్రజెంట్ చేస్తే వారు ఆవుల్ని మాకు ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ దగ్గరలో ఒక మామిడి తోట ఉంటే జూన్ నెల, అది అప్పటికి మామిడికాయల సీజన్ అయిపోయింది. ఆ ఓనర్ గారిని అడిగి కొంతకాలం మీ గోశాలలో ఉంచుతాం, మా ఆవుల్ని మీ తోటలో ఉంచుతామంటే వారు ఒప్పుకున్నారు. వాళ్ళు పోలీసులే.
ఇప్పుడు మొత్తం మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయండి?
ఇప్పుడు 400 ఉన్నాయి.
400 ఆవులు ఉన్నాయి. మొత్తం మన దగ్గర వర్క్ చేసే వర్కర్స్ ఎంతమంది ఉన్నారు గోశాలకి?
ఓ 20 మంది ఉన్నారు. 20 మంది ఉన్నారు.
20 మంది ఉన్నారు. కంటిన్యూ
డైరెక్ట్ లేబర్ 20 మంది ఉన్నారండి. ఇండైరెక్ట్ లేబర్ అంటే గడ్డి కోసేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. మేము దీనికి గడ్డి కూడా మేము పండిస్తున్నాం, అది కూడా మా కిందే ఉంది కాబట్టి దానికి సంబంధించి ఒక 10 మంది ఉన్నారండి. అంటే ఈ 20 మందికి మంత్లీ శాలరీ అయితే ఈ 10 మందికి 20 మందికినేమో వీక్లీ శాలరీస్ వారు చేసే పని దాన్ని బట్టి మేము ఇస్తున్నాం. దగ్గర దగ్గరికి మేము 35 ఫ్యామిలీస్ మేము దీని మీద సర్వే చేస్తున్నాం, ఆధారపడి ఉన్నారండి వాళ్ళు మేపుతున్నారు.
ఈ గోశాల మీద ఆధారపడి ఉన్నారు. ఇప్పుడు ఈ గోశాల నుంచి మిల్క్ వస్తుంది కదండి, ఈ గోశాల నుంచి మిల్క్ వస్తుంది, ఏం చేస్తుంటారు మీరు ఇదంతాని?
మిల్క్ మా అన్నదాన సత్రంలో వాడతామండి.
ఓకే
కొన్ని ఏమో జగ్గయ్యపేటలో కావలసిన వాళ్ళకి ఇంటింటికి సరఫరా చేస్తున్నాం.
ఓకే ఓకే.
1 లీటర్ ప్యాకెట్లు
ఇంకా ఏమన్నా దాన ధర్మాలు ఏమన్నా ఉంటాయా వీటిల్లో? అంటే ఆవు పాలు కానీ పెరుగు కానీ
సత్రంలో వాడడం,
మన మొత్తం మన అన్నదాన సత్రంకే ఈ దీని మీద వచ్చింది ఏదైనా కానీ.
సత్రంలో వాడుతున్నాం.
ఓకే, కొన్ని మాత్రం అమ్ముతారు.
కొన్ని మాత్రం అమ్ముతున్నాం పాలు.
దీనివల్ల ఇప్పుడు మీకు ఏమైనా బెనిఫిట్ ఉందమ్మా? ఇక్కడ ఒక 25-30 మంది దీని మీద బ్రతుకుతున్నారు కదా, వారందరికీ జీవనాధారంగా వాళ్ళకి ఏమైనా పేమెంట్ చేయడానికి వస్తుందా లేదా?
అంటే ఇక్కడ ఆవుల ద్వారా వచ్చే ఆదాయం ఏం లేదండి. ఈ ఆవుల ద్వారా వచ్చేది పాలు వరకే. ఒక మాట చెప్పాలంటే పాలిచ్చే ఆవులకి మేము వేరే దానా కూడా పెడుతున్నాం, ఈ పెసరపొట్టని మినపొట్టని. ఆ పాలమ్మిన డబ్బులు ఆ దానా కూడా సరిపోట్లా.
ఓకే, చాలు చాలు చాలు.
కాబట్టి
ఇప్పుడు వీటన్నిటికీ మేత మీరు స్వయంగా పండించిందేనండి?
ఇదేం కాదు.
పండించింది ప్లస్ కొన్నది కూడా, పండించింది ప్లస్ కొన్నది కూడా, పండించింది కొన్నది కూడా.
దానా బాగా ఎక్కువగా వేస్తున్నట్టున్నారు. దానాకి ఏమేమి వాడతారు మీరు?
ఇవన్నీ మినప్పొట్టు, పెసరపొట్టు, తవుడు, ఇంకా కందిపొట్టు, ఇవన్నీ కలిపిన మిశ్రమం వాడుతూ ఉంటాం.
ఓకే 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 అండి.
ఆవుల నుంచి ఏమీ ఆశించడం కాదండి, గోమాత తల్లి, తల్లి నుంచి ఏం ఆశించ, తల్లి తల్లే కదా, తల్లిని పోషించాలంతే. ఏమన్నా ఇస్తే ఇస్తుంది, లేకపోతే లేదు, ఇవ్వడంతో సంబంధం లేదు.
గోసేవే మహాసేవ, గోసేవే దేవుని సేవ.
అవును
గోవుకి సేవ చేస్తే దేవుడికి సేవ చేసింది. గుడికి వెళ్ళక్కర్లేదండి, గుళ్ళో ఉన్న దేవతలు సర్వదేవతలు కూడా గోమాత దగ్గర ఉన్నారు.
అవును అవును. మీకు విషయం ఏంటంటే నేను ఎప్పుడు గుడికి వెళ్ళను, వేదాద్రి గుడికి.
సూపర్,
నాకు గోశాలే నాకు దేవాలయం.
అంతేనండి, వాస్తవం అండి. మీరేమన్నా గోవులు పెంచేవారికి ఏమన్నా సొల్యూషన్ చెప్పగలరా? ఒక రెండు మాటలు.
సొల్యూషన్ లేదు, గోవుని అందరూ పోషించాలి.
పోషించాలి,
మీరు స్వయంగా పోషించకపోయినా పోషించే వాళ్ళని ప్రోత్సహించండి.
ప్రోత్సహించండి.
మాకు అదే రకంగా మాకు ఇప్పుడు నెలకి 5 లక్షలు ఖర్చు అండి. ఏది వరిగడ్డి కాకుండా, వరిగడ్డి ఎలా రెండు మాడుకుంటాం, అది కాకుండా నెలకి 5 లక్షలు మాకు ఈ గోవుని పోషిస్తున్నామనే ఉద్దేశంతో సుమారుగా నాకు 2000 మంది దాతలు ఉన్నారండి, వాళ్ళే ఇస్తూ ఉంటారు ఇక్కడ.
ఓకే, వెరీ గుడ్ అండి, thank you అండి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.